ప్రజ్ఞ అనబడేటువంటి శక్తి మనలో మేల్కొనబడాలి. మనము కేవలము తెలివిపై మాత్రమే ఆధారపడి చేస్తున్నాం. తెలివికి తెలిసింది చాలా తక్కువ. తెలివి మీరు చుట్టూ ఉండే విషయాలను మాత్రం పోగేసుకుని, ఆ పోగేసుకున్న విషయాలని విశ్లేషించుకుంటూ తెలివి అనబడేది పెరుగుతూ ఉంటుంది. కానీ ప్రజ్ఞ మీకు తెలియని, మీ జ్ఞాపకంలో లేని విషయాలను కూడా మోస్తూ ఉంటుంది. కేవలం తెలివైన వాళ్ళు అయినంత మాత్రాన ప్రయోజనం లేదు. చాలామంది తెలివైన వాళ్ళు చాలా కష్టాల్లో ఉంటుంటారు. అలా అని చెప్పి తెలివి చిన్నది కాదు, కానీ దానిపై మాత్రమే పూర్తిగా ఆధారపడితే అది ప్రాపంచిక జీవితం అని అంటారు. తెలివైన వాడు, నిజమైన తెలివైన వాడు తన యొక్క ప్రజ్ఞపై ఆధారపడి జీవించాలి. ప్రజ్ఞ మీకు సమస్త విషయాలలో మీకు తోడుగా ఉంటూ, మీరు ఏదో తీవ్రమైన అనారోగ్యంలో పడాల్సిన పరిస్థితి ఏర్పడితే అందులోకి పడకుండా మిమ్మల్ని అది అలర్ట్ చేస్తూ ఉంటుంది, జాగ్రత్త చేస్తూ ఉంటుంది. ఏ కష్టంలోకే మనం జారిపోయే సందర్భమే వస్తే మీకు ప్రజ్ఞ మిమ్మల్ని అలర్ట్ చేస్తూ ఉంటుంది, చెప్తూ ఉంటుంది. ఆ సమస్యలోకి మీరు వెళ్లకుండా ఆగగలుగుతూ ఉంటారు. మీలో అటువంటి ప్రేరణలు కలగకుండా ప్రజ్ఞ ఆపేస్తూ ఉంటుంది. ఈ యొక్క సమస్యల నుండి తన ప్రజ్ఞ ద్వారా తనని తాను ఎవరైతే రక్షించుకోగలడో ఆ వ్యక్తినే యోగి అని అంటుంటారు. వారి యొక్క ప్రజ్ఞ ద్వారా ఎదుటివారి జీవితాల్లో కూడా సమస్య రాకుండా చూడగలుగుతారో వాళ్ళని దేవుడు అంటారు. దేవుడు అనేవాడు ప్రత్యేకంగా ఉండడు. మనిషే దైవంగా ఎదగాలి, మానవుడే మాధవుడు అవ్వాలి అంటే అర్థం ఏంటి అని, మానవుడే మాధవుడుగా మారాలి అని చెప్తూ ఉంటుంది మన యొక్క శాస్త్రం. ఎలా మారుతాడు మానవుడే మాధవుడుగా అంటే, తను తన ప్రజ్ఞ ద్వారా ఎదుటివారి జీవితాలలో వారికి జరిగే చెడుని నివారించి వాళ్ళని రక్షిస్తుంటాడు, వాళ్ళని దేవుడు అంటారు. మన జీవితంలో మనకు జరిగే చెడును మనం నిగ్రహించుకోగలిగితే ఈ ప్రజ్ఞా జ్ఞానం ద్వారా ఆ వ్యక్తిని యోగి అంటారు. కాబట్టి మీరందరూ యోగులుగా జీవించండి.
యోగులుగా జీవించండి. యోగులుగా జీవించడం అని అంటే సన్యాసం పుచ్చుకుపోవడం కాదు, జీవితాన్ని మొత్తం త్యాగం చేసి బైరాగుల్లాగా మారిపోవటం కాదు. యోగిగా మారటము అని అంటే ప్రజ్ఞా జ్ఞానాన్ని పెంచుకోవటం. అది పెంచేటువంటి విద్యని మనం ఈరోజు నేర్చుకున్నాం. మరొక ప్రజ్ఞా జ్ఞానాన్ని మనలో ప్రేరేపించేటువంటి ఒక అద్భుతమైనటువంటి డమరుకము అని అంటాం మనం. అంటే ఒక రకమైన ప్రార్థన. ఇది మనలో ప్రజ్ఞా జ్ఞానాన్ని మేల్కొల్పడానికి ఎంతగానో సహాయం చేస్తుంది. ఆ ప్రజ్ఞా డమరుకాన్ని మనం ఇప్పుడు మనందరం కూడా, మీరందరూ కూడా కలిసి చేతులు కానీ, సరేనా? కిరణ్ గారు దీన్ని, ఈ ప్రజ్ఞా డమరుకాన్ని మీ అందరితో చేపిస్తారు. నేను ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ఇది మీ అందరూ ఇక్కడిక్కడ వాళ్ళే కాబట్టి, ఈ ప్రాంతవాసులే కాబట్టి ఒకటి చెప్తున్నాను. నిజంగా మీరు తీవ్రమైన అనారోగ్య సమస్యతో ఏదైనా బాధపడుతుంటే, దీర్ఘకాలికంగా ఏదైనా అనారోగ్యంతో మీరు అవస్థపడుతూ ఉండుంటే, ఆ యొక్క అవస్థలు తగ్గించుకోవడానికి నేను ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ వచ్చి వెళ్ళేవాడిని. నేను ఒకసారి చెప్పి వెళ్ళిపోయేవాడిని అయితే ఏమన్నా చెప్పచ్చు. మళ్ళీ మళ్ళీ వచ్చేవాడిని నేను. మీకు నిజంగా ఏదైనా తీవ్రమైన అనారోగ్యము మిమ్మల్ని వేధిస్తూ ఉంటే ఆ అనారోగ్యము తగ్గుముఖం పట్టడానికి నేను చెప్తాను, వారములో కనీసము ఒక్కసారైనా సరే డమరకం చేపిస్తారు. పంచభూత శుద్ధి అనే డమరకము, అలానే నొప్పి నివారణ అనే డమరకము, ఈ రెండింటిని కలిపి, ఈ రెండింటిని మీరు మీకు ఏదైతే దీర్ఘకాలికంగా మిమ్మల్ని వేధిస్తుందో అనారోగ్యం తగ్గుముఖం పట్టడం మొదలు పెడుతుంది. వారంలో ఒక్కసారి కనీసం అన్నాను, లేదు రోజు చేయించుకోగలిగితే పర్వాలేదు, కానీ మీకు సమయం అనుకూలించాలి కదా. అందుకని కనీసము వారంలో ఒక్కసారి చేయించుకోండి ఈ యొక్క డమరుకాన్ని. ఇప్పుడు మీరు వింటారు, మీకు నమ్మకం వస్తుంది, అవును ఇది మాకు గొప్ప రిలీఫ్ని ఇస్తుంది అని. అలానే మనస్సు చాలా భయము ఆందోళనలతో ఉంటుంది, కారణం ఏంటో కూడా తెలియదు, డిప్రెషన్ అనే లాంటిది ఏదో వేధిస్తూ ఉంది. మీరు పంచభూత శుద్ధి, అలానే దివ్య భూమిక డమరుకము అనేటువంటి రెండింటిని మీరు ఇంట్లో సాధన చేస్తూ ఉండండి. మీ మనస్సు కుదుటపడి శాంతించటము మీరు చూస్తారు, వెంటనే చూస్తారు, అంత పెద్ద టైం తీసుకోదు. అటువంటి గొప్ప టెక్నిక్ ఈ డమరుకము. ఇది మనకు అమ్మవారు ప్రసాదించినటువంటి, నేను అప్రయత్నముగా పెన్నిలా పెట్టి అమ్మవారు చెప్తుంటే రాసినటువంటి విషయాలు డమరుకము అనే పేరుతో నేను మీ అందరికీ ఇచ్చాను. ఇది ఖచ్చితంగా గొప్ప ఉపశమనాన్ని ఇస్తుంది. మీరు అనారోగ్య సంబంధమే అయితే పంచభూత శుద్ధి, నొప్పి నివారణ చేసుకోండి, సరిపోతుంది.
లేదు మానసిక సమస్యే అనుకుంటే భయము, ఆందోళన, కంగారు, యాంగ్జైటీ, డిప్రెషన్ అని అంటూ ఉంటే మత్తు మందులు వేసుకొని ఒళ్ళు గుల్ల చేసుకోవటం కంటే ఈ పంచభూత శుద్ధి దివ్య భూమిక డమరుకాలు చేయండి. అలానే నిర్భయ చిత్తము చేయండి. మీ మనసు ధైర్యముగా ఆనందంగా మారడం మొదలు పెడుతుంది. మీకు ఎంత ఉన్నా తృప్తి లేదు, ఏం చేస్తూ ఎందుకు ఏదో తృప్తిని కోల్పోయాము, ఒక సంతోషకరమైన విషయాన్ని నేను ఎంజాయ్ చేయలేకపోతున్నాను, అనుభూతి చెందలేకపోతున్నాను అనేటువంటి బాధ మనుషుల్లో ఏర్పడుతుంది. అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏదో తెలియదు, ఆనందం అయితే లేదు జీవితంలో. ఆనంద డమరుకం చేయండి, బ్రహ్మాండంగా మీకు ఏదైతే పొరలు కమ్ముకొచ్చాయో, మీ మనసులో ఏదైతే అడ్డుపడుతూ ఉందో అనుభూతి చెందలేక ఆనందాన్ని, అన్నీ ఉన్నాయి, ఏదన్నా పిల్లలు అనుకూలించట్లేదా, చెడ్డవాళ్ళ మంచిగా చూసుకోవట్లేదా, అన్నీ బాగానే ఉన్నాయి కానీ ఏదో ఆనందం లేదు, ఏది అనుభూతి చెందలేకపోతున్నాము. ఎవరైనా ఒక మంచి జోక్ వేస్తే చిరాకు వచ్చేస్తుంది, నవ్వకపోగా చిరాకు వస్తుంది, మనసులా ఒక రకంగా మారిపోయింది. ఇక అప్పుడు సారం ఏముంది చెప్పండి జీవితంలో? ఏదైనా ఒక ఆనందించే విషయాల్ని మీరు ఆనందించలేకపోతే ఇంక ఏం సాధించారు, ఏం సంపాదించినా ఏం ఉపయోగం, ఏం ప్రయోజనం? మనం ఆనందించే గుణం ఉండాలి మన మనసులో. అటువంటి గుణాన్ని ప్రేరేపిస్తుంది ఆనంద డమరుకము అనేది. అలానే ఇప్పటివరకు మనం చెప్పుకున్నాం, ప్రజ్ఞ అనేటువంటి జ్ఞానం మేల్కొనాలి. మనుషులో మేధోపరమైన జ్ఞానం ఉన్నది. ప్రతి మనిషి మేధోపరంగా చాలా వృద్ధి చెందాడు. కాలక్రమంలో మేధస్సు చాలా వృద్ధి చెందుతూ వచ్చింది, కానీ ప్రజ్ఞ వృద్ధి చెందట్లేదు మనిషి లోపల. ఇప్పుడు అత్యవసరము ఈ ప్రజ్ఞని వృద్ధి చేసుకోవటమే. మానవ జాతి కేవలము నాలెడ్జ్ పరంగా మాత్రమే ఎదుగుతూ వెళ్ళిపోతే ఈ నాలెడ్జే విధ్వంసాలకు కారణమవుతుంది, అంతే కదా. ఇవాళ మనందరి జీవితాలు ఒక్క బటన్ నొక్కితే నాశనం అయిపోతాయి. ప్రపంచంలో మనుషులందరూ కూడా కొలాప్స్ అయిపోవచ్చు ఒక్క బటన్ నొక్కితే. అటువంటి టెక్నాలజీని మనం కనిపెట్టుకున్నాము, అంత ప్రమాదాన్ని కొని తెచ్చుకున్నాము. రక్షణ పేరుతో మనల్ని మనం రక్షించుకోవాలనేటువంటి పేరుతో మనము చాలా ప్రమాద పంచుల్లోకి వెళ్ళిపోయాము. ఏదో ఒక దేశ ప్రధాని వాళ్ళ భార్య తిట్టిందని వచ్చి అణుబాంబు మీద బటన్ నొక్కాడు అనుకోండి, అయిపోయింది, క్లోజ్. ఏ చికాకు మీద ఎవరే పనులు చేస్తారో ఎవరికేం తెలుసు?
మనం చేయట్లేదు. చికాకులో ఏవేవో చేసేసి నష్టం తెచ్చుకోవట్లేదు అలానే. కాబట్టి జీవితము టెక్నాలజీ, నాలెడ్జ్ అనే పేరుతో ఎదిగింది, అలానే నాశనానికి కూడా దగ్గరగా ఉంది. కాబట్టి మనము భవిష్యత్ తరాలు నిలబడాలి అంటే మనిషిలో ప్రజ్ఞని మేల్కొల్పే జ్ఞానం కూడా ప్రతి మనిషిలో ఉండాలి. అందుకే యోగము, Shambho యోగము అందుకోసం పనిచేస్తుంది. మనిషిలో అవగాహన పెంచడం కోసం మేధోపరమైన జ్ఞానం వైపు చాలా పనిచేసాం మనం, ఎదిగాం. కానీ ప్రజ్ఞాజ్ఞానాన్ని పెంచుకునే వైపు అసలు అవగాహనే లేకుండా ఆఖరికి ఆధ్యాత్మికమైనటువంటి గ్రంథాలు కోకొల్లలుగా చదివిన వాళ్ళకి కూడా ఇది ఒకటి పెంచుకోవాలనే విషయం తెలియదు. వాళ్ళు కూడా మేధస్సు పెంచుకుంటూ వెళ్తున్నారు. నాకు భగవద్గీతలో ఫలానా ఇన్ని శ్లోకాలు వచ్చండి, బుక్కిడి పెట్టేశాను, అదొక గొప్ప. రామాయణంలో ఇన్ని శ్లోకాలు మాకు పుస్తకం చూడకుండా చదవటం వచ్చండి, చాలా గొప్ప. ఈ గొప్పలోనే మేధోపరమైనటువంటి విషయాల్లోనే ఎదుగుతూ వెళ్ళిపోతున్నారు. వాళ్ళు అదే పని, వీళ్ళు అదే పని. కానీ యోగం అది చేయదు. Shambho యోగం ఏం చేస్తుందంటే మనిషిలో ప్రజ్ఞ, ఇవన్నీ చదువుతారా చదవరా మీకు అనవసరం, కానీ మేధోపరమైన మీ యొక్క ప్రజ్ఞాజ్ఞానాన్ని మేల్కొల్పుతుంది. మేధో జ్ఞానానికి సరిసమానంగా ప్రజ్ఞాజ్ఞానం వెలిగిన రోజు, ఆ రోజు మళ్ళీ రామరాజ్యం వస్తుంది అని. రామరాజ్యం ఎలా వస్తుంది? పథకాలన్నీ బాగా అమలైన రోజు కాదు. ప్రతి రాజకీయ నాయకుడు రామరాజ్యం కోసం ప్రయత్నం చేస్తున్నాం మేము అని అంటుంటాడు. అంటే పథకాలు బాగా అమలవుతున్నాయి, పేదరికం లేకుండా చేశాము, ఇట్లాంటి మాటలు చెప్పి అది రామరాజ్యం అని అంటున్నారు. రామరాజ్యం ఎప్పుడు వస్తుంది అని అంటే రాముడు కాలములో రాముడు ప్రజ్ఞ మేధో జ్ఞానము రెండు కలిగిన వాడిగా భూమి మీద వెలుగొందినటువంటి మహాదైవము రాముడు. ఆయనకి మేధోజ్ఞానము ప్రజ్ఞాజ్ఞానము రెండూ సరిసమానంగా ఉన్నటువంటి ఒక గొప్ప మానవ రూపంలో ఉన్నటువంటి ఒక దైవము. కృష్ణుడు ఎందుకు దేవుడు అని అంటే మనలాగనే పుట్టి, ఆయన పుట్టి ఈ భూమి మీద నడిచిన ఆనవాళ్ళు ఉన్నాయి. అయినా ఆయన దేవుడు అని ఎందుకు చిరస్థాయిగా నిలిచిపోయాడంటే ప్రజ్ఞ మేధోజ్ఞానము ప్రజ్ఞాజ్ఞానము సమపాళ్లలో ఉన్నటువంటి వాళ్ళు, అందుకు దేవుళ్ళు. మనము ఊరికే మహావాక్యాన్ని పట్టుకొని అహం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి అని నేను ఏం చేసినా నడుస్తుందని దేవుళ్ళం అని చెప్పేసి తిరుగుతూ కూర్చుంటే సరిపోదు.
మనము ఈ ప్రజ్ఞాజ్ఞానాన్ని, మేధోజ్ఞానము ఏ పాళ్లలో అయితే ఎదిగిందో మనలో, అదే పాళ్లలో మనలో ప్రజ్ఞాజ్ఞానాన్ని కూడా పెంచుకుంటూ వెళ్ళినప్పుడు మనమే మానవుడే మాధవుడిగా మారిపోతాడు. అందుకోసము ప్రజ్ఞాజ్ఞానాన్ని దానిపై అవగాహన కల్పిస్తూ ఈ యొక్క నిరంతరమైన కృషి చేస్తూ ఉన్నాం. పురాణ కాలక్షేపాలు చేయట్లే మనం. పురాణాల్లో ఉన్న కథలు చెప్పుకొని సంబరపడిపోయి వెళ్ళిపోవడం లే, మనల్ని మనం ఉద్ధరించుకుంటున్నాం. ఇది నిజమైనటువంటి యోగ మార్గము, మనల్ని మనం ఉద్ధరించుకోబడము. నా వల్ల అవుతుందా అని అనుకోకండి, ఇది మేధస్సుకు సంబంధించింది కాదు. ఇప్పుడు మీకు పరీక్ష పెట్టట్లే, భగవద్గీతలో శ్లోకాలు పరీక్ష పెట్టడం లే, నేను అవసరమే లేదు. కోరుకోండి, మీ ప్రజ్ఞా జ్ఞానాన్ని మేల్కొల్పుకోండి అని అంటున్నాం. అందుకోసము శంభో యోగము కృషి చేస్తుంది. అటువంటి ప్రజ్ఞా జ్ఞానాన్ని ప్రేరేపించేటువంటి ఒక డమరుకము దీంట్లో ప్రజ్ఞా డమరుకం అనేది ఒకటి ఉన్నది. ఇది మీరు చెప్పుకోండి. మీరు ఇవి మీలో మీకు మీరుగా కళ్ళు మూసుకుని హాయిగా చెప్పుకుని డమరకం చేసుకునేలా మీరు బైహార్ట్ చేయాలి. జ్ఞాపకం పెట్టుకొని నేర్చుకుంటే అద్భుతమైన ఫలితం ఇస్తుంది. మీరు ఫలానా విషయాన్ని ఏదో సాధించాలి, ఆ దిశగా మీ జీవితం వెళ్ళాలి, ఎంతో కాలంగా నేను ఇది చేద్దాం అనుకుంటున్నాను కానీ ఎంతకి చేయలేకపోతున్నాను, ఏదో అడ్డుపడుతూ ఉంది, డబ్బులున్నాయి వ్యాపారం చేద్దాం అనుకుంటున్నాను చేయలేదు, డబ్బులున్నాయి చేయొచ్చు కదా, ఏం కుదరట్లే, డబ్బులున్నాయి కూతురు పెళ్లి చేద్దాం అనుకుంటున్నాము, డబ్బులున్నాయి అయినా కూడా పెళ్లి చేయలేకపోతున్నాను, డబ్బులకు లోటా కాదు, సంబంధాలు రావట్లేదని వస్తున్నాయి కానీ కాదు. ఇలా అన్నీ ఉన్నా ఏదో లోపం మనిషిని వెంటాడుతూనే ఉంటుంది, బలం ఉండదు సంకల్పానికి. దానివల్ల పనులు ఏవి జరగకుండా అలా మూలపడిపోయి ఉంటాయి, జీవితం అలా గడిచిపోతూ ఉంటుంది. ఆ వ్యక్తిది ఆ వ్యక్తిని నమ్ముకున్న కుటుంబాన్ని కూడా వెనకబడిపోతూ ఉంటుంది జీవితం. అలా మీలో బలహీనమైనటువంటి సంకల్ప శక్తి ఉంటే మీ శక్తి సంకల్ప శక్తిని శక్తివంతం చేసేటువంటి డమరుకం ఉంది, సంకల్ప డమరుకము అని. ఇది మీరు చెయ్యండి, డమరకం చెయ్యండి. శివుడు డమరకనాదములాగా మీరు ఇందులో ఉన్న విషయాలను చెయ్యండి, అద్భుతమైన ఫలితాలు మీ జీవితంలో కనబడతాయి.
అందుకోసమే మీకు ఇది అందించబడింది. ఇది కేవలం తీసుకెళ్ళి అటకలా పెట్టేయకండి. రోజు దీన్ని బైహార్ట్ చేసి సొంతంగా మీకు మీరు కళ్ళు మూసుకొని చేసుకునే వరకు దీన్ని సాధన చేయండి. సరేనా? ఇది మీకు అన్ని జీవితంలోనూ అన్ని కోణాలలోనూ సహాయం చేస్తుంది. ఈ డమరకము మానసికంగా, శారీరకంగా, దైవికపరమైనటువంటి పరంగా మీలో గొప్ప మార్పులు తీసుకొస్తుంది. వితిన్ 40 డేస్లో మీకు మార్పు కనబడుతుంది. సరేనా?